PRABHATH NEWS కి స్వాగతం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వినియోగంపై ఉక్కుపాదం మోపాలని రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి చైర్పర్సన్, రిటైర్డ్ ఐఏఎస్ అధికారి పి కృష్ణయ్య స్పష్టం చేశారు. ఒకవైపు దీని వినియోగాన్ని నివారించి, మరోవైపు ఇప్పటికే ఉన్న వ్యర్థాలను రీసైకిల్, రీయూజ్ చేయడం ద్వారా సర్క్యులర్ ఎకానమీ పెంచేలా చర్యలు తీసుకోవాలని ఆయన చెప్పారు.
మంగళవారం ఒంగోలు వచ్చిన ఆయన కాలుష్య నియంత్రణ కోసం తీసుకోవలసిన చర్యలపై సంబంధిత శాఖల ఉన్నతాధికారులతో ప్రకాశం భవనంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ పి రాజబాబు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ, ఇతర అధికారులతో వివిధ అంశాలపై కృష్ణయ్య చర్చించారు. ఈ పరిశ్రమల ఏర్పాటు ద్వారా ముఖ్యంగా ప్రకాశం వంటి జిల్లాలలో ఉపాధి అవకాశాలు పెంచాలన్నది రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యమన్నారు. అదే సమయంలో కాలుష్యాన్ని కూడా తగ్గించడంపై దృష్టి సారించాల్సిన అవసరం సంబంధిత శాఖలపై ఉందన్నారు. ఇప్పటికే గ్రానైట్స్తో పాటు మత్స్య, వ్యవసాయ, దాని అనుబంధ రంగాలలో అవలంబిస్తున్న విధానాల ద్వారా వస్తున్న వ్యర్థాల వలన పర్యావరణ కాలుష్యం అవుతున్న తీరుపై ఆయన చర్చించారు. ఆయా రంగాల ద్వారా వస్తున్న వ్యర్థాలను రీయూజ్ చేయడంపై దృష్టి పెట్టాలని అధికారులకు చెప్పారు. ఈ దిశగా విస్తృత స్థాయిలో అవగాహన కార్యక్రమాలు చేపట్టాలన్నారు. కలెక్టర్ మాట్లాడుతూ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వినియోగ నివారణ, వివిధ రంగాల ద్వారా వచ్చే కాలుష్యాన్ని నివారించేందుకు రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి చైర్పర్సన్ చేసిన సూచనలను సంబంధిత శాఖల సమన్వయంతో అమలు చేసేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ సమావేశంలో డిపిఓ వెంకటేశ్వరరావు, గనుల శాఖ deputy director Rajasekhar, pollution control board E E Raghava Reddy, జిల్లా పరిశ్రమల కేంద్ర జనరల్ మేనేజర్ శ్రీనివాసరావు, ఒంగోలు ఆర్డీఓ కళావతి, జిల్లా వ్యవసాయ అధికారి రజనీకుమారి, డిఎస్ఓ పద్మశ్రీ, ఏపీ ఎంఐపిపిడి శ్రీనివాసులు, జిల్లా హార్టికల్చర్ ఆఫీసర్ గోపీచంద్, దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ పానకాలరావు, అన్ని మున్సిపాలిటీలు, అటవీ, రవాణా శాఖల అధికారులు పాల్గొన్నారు.
Like a waste. మనకి వేరే పదం లేదు కాబట్టి వేస్ట్ చేశాను. ఇంచుమించు మెజారిటీ చిన్నది రంగారెడ్డి జిల్లాలో చేశాను. So I was fortunate to work in most backward districts and I feel happy for having done fairly good tenures in those districts. So coming back to the job which I am doing, <clears throat> Uh, I was chairman uh, A P Industrial Infrastructure Corporation for five years between uh, two thousand fourteen and uh, nineteen, ఐదేళ్ళ పాటు uh, అప్పుడే ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా చాలా పరిచయం. బట్ ఇప్పుడు different role, that's a promotion role for promoting industries, infrastructure creation. మీ దగ్గర ఉన్నటువంటి చాలా ముఖ్యంగా దొనకొండలో ఇండస్ట్రియల్ పార్క్ కోసం ల్యాండ్ చూసాము. అదేవిధంగా ఆ, పామూరు దగ్గర కూడా ఇంకొక నిమ్స్ నిమ్స్ కోసం కూడా ల్యాండ్ ఎక్విజిషన్ అప్పుడు ప్రపోజ్ చేసి మాట్లాడాము. Wherever it was possible, we try to identify some parcels of land. ఈ జిల్లాలో ఇంకా ఇండస్ట్రీస్ రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లక్కీగా మంచి అవకాశాలు మీకు granite industry is a major industry in this district. Mining is a big source of revenue for you. ఇది కాకుండా కోస్టల్ ఆక్వాకల్చర్ కూడా చాలా పెద్ద ఎత్తున మీకు నడుస్తూ ఉంది. అక్కడ కూడా లాట్ ఆఫ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, కొన్ని ఇంకా వచ్చే అవకాశం ఉంది. I also know there are some feed mills for shrimp culture మీ కందుకూరు వైపు ఉన్నాయి. అది మీ జిల్లాలోనే ఉన్నాయి అనుకుంటాను. ప్రస్తుతం ప్రస్తుతానికి పాలేరు గుంట వైపు ఉన్నాయి. ఏదేమైనా మనకి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రయత్నం జరుగుతుంది. మీకు చాలా మంది తెలిసి ఉండొచ్చు. దానిలో భాగంగా రేపు నవంబర్ పద్నాలుగు పదిహేనో తేదీన కూడా విశాఖపట్నంలో పెద్ద ఎత్తున పార్ట్నర్షిప్ సమ్మిట్ జరుగుతూ ఉంది. దాంట్లో దేశ విదేశాల నుంచి కూడా ఈ ఇన్వెస్టర్స్ వచ్చి బహుశా త్వరలోనే వాళ్ళ వాళ్ళ ప్రపోజల్స్ ఇస్తారు. All of us together should promote employment generation, growth of the state and economic development is a partner. ప్రతి జిల్లా ప్రతి డిపార్ట్మెంట్ కూడా చేయొచ్చు. ఇది కేవలం ఒక ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ చేస్తే జరిగే కార్యక్రమం కాదు. There are opportunities where every department can get associated. In fact అది ఒక ఇంపార్టెంట్ సబ్జెక్ట్ మీకు మన కరెంట్ ఆఫీసర్ కూడా చెప్పాము. రీసెంట్గా మీరు ఎంతమంది చదివారు కానీ state government circular economy policy and recycling policy ఒక కొత్త పాలసీ కూడా ప్రభుత్వం రిలీజ్ చేసింది. చూస్తుంటాం. ముఖ్యంగా మీకు ప్రకాశం జిల్లాలో పనిచేసే వాళ్ళకి గ్రానైట్ ఇండస్ట్రీ గురించి మీకు తెలుసు. చీమకుర్తి వైపు వెళ్తుంటే వాళ్ళు ఎక్కడెక్కడ ఈ పగిలిపోయిన మొక్కలు, పనికిరాని మొక్కలు, ఒక్కోసారి పాలిషింగ్ యూనిట్స్ వచ్చేటువంటి ఆ లిక్విడ్ వేస్ట్ డస్ట్గా రాదు. డస్ట్ ఏమో పాలిష్లో వస్తుంది, పాలిషింగ్ యూనిట్లో వస్తుంది, వాళ్ళ స్లర్రీ ఉంటుంది. అది సెమీ లిక్విడ్లో తెచ్చేసి యాక్చువల్గా అయితే దాన్ని డ్రై చేసి ఎక్కడో ప్రాపర్గా డిపాజిట్ చేయాలి. They cannot dump it on the road side. But in fact వాళ్ళకి చోటు లేకపోవడం వల్ల, ఇతరత్ర కారణాల వల్ల ఎవరికో లారీ వాడికి అప్పచెప్తారు తీసుకెళ్ళారు. లారీ వాడు చూసినప్పుడు అర్ధరాత్రి అపరాత్రి ఎక్కడెక్కడ పడేస్తారు. ఈ దానిపోయే లారీలు, బస్సులు, కార్లు అన్ని తొక్కేసి అదంతా పెద్ద క్లౌడ్ ఆఫ్ డస్ట్. మీరు అందరూ అనుభవిస్తుంటారు. చీమకుర్తి నుంచి పొదిలి వెళ్ళాలంటే ముఖ్యంగా వింటర్ సీజన్లో పొగలో వెళ్ళాలి మీరు, ఒక మేఘాల్లో వెళ్ళినట్టు ఉంటుంది డస్ట్. దాన్ని మినిమైజ్ చేయాలంటే దాన్ని రీసైకిల్ చేసుకోవచ్చు, దాన్ని బ్రిక్స్ చేయొచ్చు, దాన్ని మన బ్రేక్ చేసి మన రోడ్ మెటల్ చేయొచ్చు, కన్స్ట్రక్షన్ మెటల్ వాడుకోవచ్చు. లేదు కొంచెం యూస్ఫుల్ ఉంటే పెద్ద ముక్కల నుంచి కట్ చేసి చిన్న చిన్న స్లాబ్ చేసుకోవచ్చు. Instead of four into four feet you can have one into one feet size. చిన్న చిన్నవి చేసుకోవచ్చు. దాంట్లో ఆర్నమెంట్స్ చేయొచ్చు, చిన్న చిన్న టూమ్స్ చేయొచ్చు, పేపర్ వెయిట్స్ చేయొచ్చు, రకరకాల Small scale industries తద్వారా వాడుకోవచ్చు. ఈ పెరుగు వగేరా వస్తుంటాయి కవర్స్లో, whatever use one time use forks, ఈ కేక్స్ కోసడానికి లేకుంటే స్పూన్లు, తర్వాత బెలూన్లు, ఇటువంటి ఏదైనా ఒకసారి రెండోసారి పనికి రావాలి, పడేస్తాం, చెత్తలో పడేస్తున్నాం. దీనివల్ల మనకి పర్యావరణ కాలుష్యం బాగా వస్తూ ఉంది. అవన్నీ వేస్ట్ డంప్స్కి వెళ్ళిపోతుంది. తద్వారా కొన్నిసార్లు పశువులు తింటున్నాయి ఆ కవర్లన్నీ. మీకు డ్రైన్స్ అంతా మున్సిపల్ కమిషన్స్ ఉన్నారా ఇక్కడ ఎవరైనా? ఎనివన్? సో వాళ్ళకి తెలుసు వాళ్ళ కష్టాలు. డ్రైన్స్ క్లాగ్ అయిపోతాయి, నీళ్లు ప్రవహించకుండా తూము దగ్గర ఆగిపోతాయి, తద్వారా ఓవర్ఫ్లో అవుతుంది. పొరపాటున హెవీ రైన్ వస్తే ఇళ్లలోకి నీళ్ళు వెళ్ళిపోతాయి. ఇట్లా it's a big menace. Plastic అనేది సాలిడ్ వేస్ట్ ప్రాపర్గా మనం సెగ్రిగేట్ చేయకపోవడం వలన చాలా ఇబ్బందులు పడుతున్నాం మనం. మనంతరం వల్ల వ్యాధులు వస్తాయి. ఆ వ్యాధులు వస్తే మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళకి పర్వాలేదు, మనకి మెడికల్ ఇన్సూరెన్స్ ఉంటుంది, లేకపోతే గవర్నమెంట్ రీఇంబర్స్మెంట్ ఉంటుంది. కూలీ నాలు చేసుకున్న వాళ్ళకి ఏమవుతుంది? గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళొచ్చు, అయినా కానీ చాలామంది వెళ్ళకపోవచ్చు. వెళ్ళకపోతే అక్కడ అదనంగా ప్రైవేట్ హాస్పిటల్స్లో లాట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ తేవటం. అన్నిటికన్నా ముఖ్యంగా ఒకసారి ఇటువంటి వైరల్ ఫీవర్స్, మస్కిటో మెనేస్ వల్ల మనకి ఏదైతే వ్యాధులు వస్తాయో, they the people become disabled for a week or ten days. మనలాంటి వాళ్ళనే ఒక వైరల్ ఫీవర్ వస్తే వారం రోజులు పడుతుంది మళ్ళీ తిరిగి రికవర్ అయ్యేదానికి. ఏదో ఆఫీస్లో ఏసీ రూమ్లో పనిచేసుకున్న వాళ్ళకి. మరి కాయ కష్టం చేసిన వాళ్ళ పని ఏంటి? వాళ్ళకి పది రోజులు కూలీ పోతే పది ఇంటూ ఐదు వందలు ఐదు వేల రూపాయలు పోయినట్టు లెక్క. See, it also cripples their family's income source. So ఇవన్నీ మనకి తెలియకుండానే out of ignorance or out of arrogance మనం ఇటువంటివన్నీ చేస్తున్నాం. కొంతమంది ఆరోగెన్స్ వల్ల చేస్తారు, కొంతమంది ఇగ్నోరెన్స్ వల్ల చేస్తారు. నేను చూస్తుంటాను, మీరు కూడా గమనించుంటారు, మంచి మంచి పాష్ కార్స్లో వెళ్తుంటారు నేషనల్ హైవే పైన, ఏ కూల్ డ్రింక్ వాటర్ బాటిల్ తాగి బయట తీసిపోతారు, యాజ్ if వాళ్ళు జాగీర్ అనుకోండి. మీరు చూడండి, నేషనల్ హైవే మీద చూడండి, ఇప్పుడంతా ఆ పక్క ఈ పక్క మెష్ పెట్టుంటారు along national highway. Plastic heaps of plastic accumulate అంటుంది. మీరు చేరక ముందు నేను చెప్పి ఒక స్ట్రెచ్ క్లీన్ చేయించాం, huge quantity of plastic accumulate అయింది. It looks so ugly. పాత రోజుల్లో నేను చూసేవాడిని, రోడ్లు మన కల్చర్ని ప్రతిబింబిస్తాయని చెప్పి, ఇదేనా ప్రతిబింబించేది? రోడ్డు పక్కంతా ప్లాస్టిక్ చెత్తుంటే what message are we giving apart from the health issues? కాబట్టి ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనం అనుమతించరాదని చెప్పి ప్రభుత్వం రెండు వేల రెండులో జీవో తీసుకొచ్చింది.
Sir has spoke to me the other day. There are certain issues which needs to be resolved uh, related to pollution. So, and uh, certain land parcels also asked. Uh, just now, sir has discussed uh, with the J C, and uh, those proposals anyway, sir, we will forward very quickly as soon as possible. And the sir aim is that uh, the pollution levels has to be come down in the Andhra Pradesh state, because Honorable C M is very particular about this. And uh, it's a part of uh, Clean Andhra, Green Andhra.
And uh, the second thing is that wherever possible, the air pollution should be uh, come down, and also we need to take certain measures. The officers from different levels, uh, they have to work together with the Pollution Control Board. Then only then it is possible. Now I request uh, sir uh, to address uh, the major issues and also the district uh, issues, and at the, at the same time the officers who actually to act on uh, what particular areas and uh, what are the instructions earlier given. Since I am uh, new to here, so any of the issue, the instructions which are already given to our, uh, our district, that is also will bring to our knowledge, so that accordingly we'll act on it and see that uh, the, all officers comply to the instructions.